God of masses నటసింహం Nandamuri Balakrishna most awaited movie Akhanda నుంచి బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్కు ఫుల్ ట్రీట్ ఇచ్చేసింది ఈ యొక్క టీజర్. ఇక డైరెక్టర్ బోయపాటి మార్క్ కనిపించేలా బాలయ్య అఖండ రుద్రతాండవం గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. శంభో అంటూ హిమాలయాల బ్యాక్ గ్రౌండ్తో టీజర్ ప్రారంభం కాగా సింహం శివుడి రూపంలో ఉందా అన్నట్లుగా బాలయ్య మాస్ ఎంట్రీ అదిరిపోయింది. ఇదివరకు ఎన్నడూ చూడని ఓ డిఫరెంట్ స్టైల్ రోల్లో ఆయనను కనిపించబోతున్నారని అర్థమైపోతూ ఉంది. త్రిశూలం చేతబట్టి వల్లంతా విభూతితో జటాజుటధారై ధర్మాన్ని కాపాడేందుకు సాక్షాత్తు పరమశివుడే సింహం రూపంలో వస్తున్నాడా అన్నట్లుగా ఆయన ఎంట్రీ గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య పవర్ఫుల్గా చెప్పే డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. ఇక త్రిశూలాన్ని సుదర్శన చక్రంలా తన మెడ చుట్టూ తిప్పుతూ శివుడి నారాయణను కలిసి శత్రు సంహారం చేస్తున్నారుగా అన్నట్లుగా ఈ యొక్క టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉంది. ఫ్యాన్స్ అయితే ఈ యొక్క టీజర్ను ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక పవర్ఫుల్ యాక్షన్తో గూస్బంప్ తెప్పించేలా బాలయ్యను చూపించారు బోయపాటి. వేదం చదివిన శరభం యుద్ధానికి ఎరిగింది అంటూ సాగే డైలాగ్ మూవీపై హైప్నైతే క్రియేట్ చేసిందని చెప్పాలి. ఇక అఖండకు సీక్వెల్గా ఈ యొక్క మూవీ తెరకెక్కుతూ ఉండగా బాలయ్య నట విశ్వరూపం చూపించారు. తమన్ బీజిఎం వేరే లెవెల్లో ఉంది. బాక్సాఫీస్ వద్ద మరో బ్లాక్ బస్టర్ హిట్ ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. జై బాలయ్య, బాలయ్య రుద్రతాండవం నట విశ్వరూపం అంటూ పేర్కొంటూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మరీ ముఖ్యంగా గమనించుకుంటే బాలయ్య ఎంట్రీ కానీ, అలాగే బాలయ్య విలన్ను మట్టుబెట్టిన విధానం కానీ, మరీ ముఖ్యంగా త్రిశూలం తిప్పుతున్న విజువల్స్ కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక టీజర్ లాస్ట్లో బాలయ్య అగ్నిలోంచి శత్రు సంహారం చేస్తున్న యొక్క విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం ఈ యొక్క టీజర్ మాత్రం ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టిందనే చెప్పాలి.